మా రోమియో గాడిని హెయిర్ కట్కు తీసుకుని వెళ్తే ఆ గ్రూమింగ్ సలూన్ చూసి వెంటనే లోపలికి రాను అని భయపడతాడు. మా రోమియో గాడికి సలూన్లో బాతింగ్ అన్నా హెయిర్ కట్ అన్నా చాలా భయం. అదేంటో తెలియదు కానీ వణికిపోయి వెంటనే ఫీవర్ తెచ్చేసుకుంటాడు. మేము మా రోమోకి ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి జీరో కట్ని చేయిస్తూ ఉంటాము. షిజు డాగ్స్కి హెయిర్ బాగుంటుంది కానీ మెయింటైన్ చేయడం చాలా కష్టం. ఒకసారి అలాగే మేము హెయిర్ని పెంచి రోజు కోమ్ చేసేవాళ్ళం, పిలకలు కూడా వేసేదాన్ని. అదేంటో తెలియదు కానీ సడన్గా పేలు వచ్చేసి బాడీకి ఇన్ఫెక్షన్లా వచ్చేసింది. అప్పటి నుండే లేనిపోని రిస్క్ ఎందుకని మా రోమోగడికి జీరో కటింగ్ని ప్రిఫర్ చేసాము. మా రోమియోగాడు బాడీ అంతా మంచిగా హెయిర్ని తీయించుకుంటాడు కానీ ఫేస్ దగ్గరకు వచ్చేసరికి కొంచెం వైల్డ్గా బిహేవ్ చేస్తాడు. ఫేస్ మీద ఉన్న హెయిర్ని కట్ చేస్తున్నప్పుడు కనీసం హ్యాండ్ కూడా పెట్టనివ్వడు. ఫేస్ మీద హెయిర్ కట్ చేయడం కోసం వెటర్నరీ డాక్టర్ గారే మా రోమోకి మత్తుమందు ఇచ్చేవాళ్ళు. మా రోమోగాడు మత్తులో ఉన్నప్పుడే ఫేస్ మీద హెయిర్ని కట్ చేసేవాళ్ళు. అంత మత్తులో ఉన్నా కానీ మా రోమోగాడు ఫేస్ మీద హెయిర్ కట్ చేస్తున్నా కానీ మా రోమోగాడు అలాగే కోపంగా చూస్తునేవాడు తప్ప ఏమీ చేసేవాడు కాదు. పాప ఆ మత్తు వల్లనే బాతింగ్ చేస్తున్నప్పుడు కొంచెం శివర్ అయ్యాడు. నేను మా రోమో దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి మా రోమోగాడు నా వైపు జాలిగా చూసేవాడు. మా రోమోగాడికి అయితే మంచిగా హెయిర్ కట్ అయిపోయింది. మేము మా రోమోని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఆ మత్తులో ఉండేసరికి ఎక్కడ టాయిలెట్ వేస్తున్నామో అని అర్థం కాక ఇంట్లోనే టాయిలెట్ వేసేవాడు. ఆ రోమోగాడు టాయిలెట్ వేసిన వెంటనే నేను ఎక్కడ తిడతానా అని వెంటనే మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళి కూర్చునేవాడు. నార్మల్గా ఉన్నప్పుడు తిడతానేమో కానీ ఇలా ఉన్నప్పుడు తిడతానా, తుడుస్తాను.